దీనివల్ల జరిగే లాభాలు ఏంటి అనే విషయం గురించి మనం క్లుప్తంగా మాట్లాడుతూ, మరి నిజంగా చెప్పాలంటే ఈ బీసీలకు కులగణన లేకపోవడం వల్ల జరిగే నష్టాల గురించి ఇంతకుముందు చాలామంది వక్తలు మాట్లాడారు. నేను ఒక రెండు మూడు విషయాలు చెప్తాను. బీసీలకు కులగణన జరగకపోవడం అనేది నైన్టీన్ ఫిఫ్టీ వన్ నుంచి స్టార్ట్ అయింది. బ్రిటిష్ వాళ్ళు ఈ దేశంలో సెన్సస్ అనేది ఎయిటీన్ ఎయిటీ వన్ నుంచి స్టార్ట్ చేసినప్పుడు అన్ని కులాల లెక్కలు తీశారు, ఇంక్లూడింగ్ బీసీస్. కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ వన్లో సెన్సస్ జరిగేటప్పుడు ఫైలు జవహర్లాల్ నెహ్రూ గారి దగ్గరికి వెళ్తే వారు కులగణనకు ఒప్పుకోవడం లేదు, రిజెక్ట్ చేశారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కులగణన అనేది ఒక అందని ద్రాక్ష పండులాగా మిగిలిపోయింది. ఈ కులగణన లేకపోవడం వలన ముఖ్యంగా బీసీల రిజర్వేషన్ issues అనేక సార్లు కోర్టులలో ఓడిపోవడం జరిగింది. వాస్తవానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఉద్యోగాల్లో రిజర్వేషను మండల్ కమిషన్ ద్వారా నైన్టీన్ నైంటీ త్రీ సెప్టెంబర్ నుంచి అమల్లోకి వచ్చినాయి. నైన్టీన్ నైంటీ త్రీ సెప్టెంబర్ అంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి నైంటీ త్రీ అంటే దాదాపు నలభై ఏడు సంవత్సరాలు నల్ మనకు సెంట్రల్ గవర్నమెంట్లో ఉద్యోగాలు లేక కొన్ని లక్షల ఉద్యోగాలు బీసీలు కోల్పోయింది. మీరు ఎస్సీలకు వచ్చేస్తే నైన్టీన్ ఫార్టీ ఫోర్ నుంచి రిజర్వేషన్స్ ఉన్నాయి ఈ దేశంలో. అదేవిధంగా ఎస్టీలకు నైన్టీన్ ఫిఫ్టీ నుంచి ఉన్నాయి. మరి కేంద్ర ప్రభుత్వంలో nineteen ninety three September Indira Sawhney case వరకు మనకు రిజర్వేషన్స్ అమలు కాలే. అందువలన ఈరోజు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలలో బీసీల శాతం ఈరోజు కూడా వాళ్ళన్న ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ మండల్ కమిషన్ రికమెండేషన్ ఉందో దాని ప్రకారం లేదు. కేంద్రంలో ఈరోజు కూడా ఉద్యోగుల సంఖ్య బీసీల సంఖ్య ఇరవై రెండు శాతమే. మరి ఈ విధంగా ఉద్యోగాలలో ఒకవైపు మన అవకాశాలు కోల్పోయినాం. రాష్ట్ర ప్రభుత్వంలోకి వస్తే కూడా నైన్టీన్ సెవెంటీ టూ నుంచి అమలవుతున్నాయి. అంటే దాదాపు ఒక ఇరవై ఐదు సంవత్సరాలు మనం అందులో కోల్పోయినాం. అదేవిధంగా విద్యాలయాల్లోకి వస్తే కేంద్ర విద్యాలయాలలో రెండు వేల ఆరు వరకు మనకు ఐఐటి ఐఐఎంలలో రిజర్వేషన్లు లేవు. అంటే దాదాపు అరవై సంవత్సరాలు గడిచిపోయింది. లేకుంటే ఎంతోమంది డాక్టర్లు, ఇంజనీర్స్ ఉత్పత్తి చేసేటువంటి బీసీ కులాలు ఆ విధంగా నష్టపోయినాయి. అందుకే బీసీ కులాలు ఇప్పుడు ఏం కోరుతున్నారు? మా జనాభా లెక్కలు మాకు తీయండి, మా వాటా ప్రకారం విద్యా, ఉద్యోగాలు, రాజకీయ రంగంలో మాకు రిజర్వేషన్లు ఇవ్వండి అని. ఈ మధ్యకాలంలో నేను కూడా ఒకటి, నేను మన ప్రొఫెసర్ సింహాద్రి గారు, తిరుమలయ్య గారు ముగ్గురం ఆధ్వర్యంలో తాజ్ కృష్ణ హోటల్లో ఒక బీసీల అందరినీ కూడా సమావే సమన్వయపరిచి ఒక మీటింగ్ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ కులగణనలో ఎలాంటి ఇబ్బందులు వస్తున్నాయి, ఈ కులగణన చేయడం వల్ల నిజంగా ఏమన్నా లాభాలు ఉన్నాయా అనే దానిపైన చర్చించడం జరిగింది. అయితే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా కామారెడ్డి డిక్లరేషన్లో మేము రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన ఆరు నెలల లోపల కులగణన చేసి స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లు ఇరవై మూడు నుంచి నలభై రెండు పెంచుతామని హామీ ఇచ్చారు. ఆరు నెలలు అయిపోయింది. ఇక్కడ జరిగినటువంటి పరిణామాలను చూస్తే మనకు ఫిబ్రవరిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం కులగణన చేస్తామని క్యాబినెట్ డెసిషన్ చేసింది. అదేవిధంగా అసెంబ్లీలో చర్చించారు. G O twenty six fifteen three ట్వంటీ ట్వంటీ ఫోర్ రోజు ఇచ్చారు, నూట యాభై కోట్లు కేటాయించారు. ఆ తర్వాత పురోగతి లేదు. ఇప్పుడేమో ఓటర్ లిస్టుల ఆధారంగా బీసీలను గుర్తించి మరి స్థానిక సంస్థలకు వెళ్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఓపెన్గానే చెప్తూ ఉంది. అయితే దాన్ని మనం చెప్పాల్సింది ఏంటంటే, వాళ్ళు ఇస్తున్నటువంటి ఆర్గ్యుమెంట్ ఏంటంటే, ఇప్పటికే స్థానిక సంస్థలు ఆరు నెలల నుంచి సర్పంచులు లేకుండా కుంటుపడిపోయింది ప్రగతి. సెన్సస్ అనేది ఇప్పుడు మొదలు పెడితే సుమారు ఆరు నుంచి ఏడు నెలల టైం పడుతుంది, మరి ఎట్లా ఈ అభివృద్ధి ఆగిపోతే అనేటువంటి వాళ్ళు ఒక ఆర్గ్యుమెంట్ తీసుకొచ్చారు. దానికి మేమేమన్నామంటే, మన జరిగినటువంటి సమావేశంలో కూడా మేము చర్చించిన అంశం ఏంటంటే, కులగణన చేయడానికి ఆరు నుంచి ఏడు నెలల సమయం అవసరం లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం గతంలో రెండు వేల పద్నాలుగులో ఆగస్టు పంతొమ్మిదినే ఒకటే రోజులో మొత్తం రాష్ట్రం అంతా కూడా సమగ్ర కుటుంబ సర్వే చేసినాం. అట్లాంటప్పుడు ఇక్కడ మనకు అంత టైం ఆరు నుంచి ఏడు నెలలు అవసరం లేదు. మీరు అనుకుంటే మ్యాక్సిమం టూ మంత్స్లో కంప్లీట్ చేయొచ్చు. బీహార్లో కూడా కులగణన చేసింది యాక్చువల్గా ఐదు వారాలే. ఫస్ట్ టూ వీక్స్లో హౌస్ లిస్టింగ్ ఆపరేషన్స్ అంటే ఇంటింటికి వెళ్ళి ఇంటి నంబర్లు వేశారు. మూడు వారాలు మళ్ళీ నిజమైన జనాభా కౌంట్ చేశారు. బీహార్లో పదమూడు కోట్ల జనాభా, మూడు కోట్ల హౌస్ హోల్డ్స్. మనకు వస్తే మూడున్నర కోట్ల జనాభా, ఒక కోటి హౌస్ హోల్డ్. కాబట్టి మ్యాక్సిమం మనం ఒక టూ మంత్స్లో కంప్లీట్ చేయొచ్చు. మనకున్నది సమగ్ర కుటుంబ సర్వే డాటా ఆల్రెడీ కంప్యూటరైజ్ అయి ఉంది. ఆ కంప్యూటరైజ్ అయిన డాటాకు ఒక మొబైల్ యాప్ డెవలప్ చేసుకుంటే ఏ ఇంటికి వెళ్ళినా ఆ ఇంటి యజమాని ఆధార్ నంబర్ అడిగితే ఆధార్ నంబర్ను మనం అథెంటికేట్ చేయిస్తే ఆయన ఫింగర్ ప్రింట్స్ తోటి ఆటోమేటిక్గా డాటా పాపులేట్ అవుతుంది. ఆ డాటాలో కరెక్షన్స్ ఏమైనా ఉంటే చేసేసి మళ్ళీ ఎన్యూమరేటరు ఇతని ఇంటి ఎవరైతే ఆధార్ ఇచ్చారో వాళ్ళిద్దరు కూడా వాళ్ళ బయోమెట్రిక్ అథెంటికేషన్ అయిపోతే డాటా వచ్చేసి సెంట్రల్ సర్వర్లో కూర్చుంటుంది. సో రియల్ టైం అప్డేషన్ ఉంటుంది డాటా. ఆ తర్వాత దాన్ని మనం ఎట్లా అంటే అట్లా ఎనలైజ్ చేసుకోవచ్చు. సో దీనికి అంత పెద్ద సమయం అవసరం లేదు. కానీ రాష్ట్ర ప్రభుత్వంలో ఎందుకో మరి ఇట్లాంటి రెండో ఆలోచన వచ్చింది నాకు తెలియదు. బహుశా మరి ముఖ్యమంత్రిని ఎవరైనా మిస్గైడ్ చేస్తున్నారా, లేకపోతే నిజంగానే వాళ్ళు కావాలని చెప్పేసి పోస్ట్పోన్ చేస్తున్నారో నాకు తెలియదు. ఒకటి. రెండోది, రిజర్వేషన్లు పెంపు సాధ్యమా అనే దాంట్లో కూడా చాలామంది మాట్లాడుతున్నారు. మీరు రిజర్వేషన్ల పెంపు గురించి మాట్లాడితే యాభై శాతం సీలింగ్ ఉందన్నారు. యాభై శాతం ఇదే సీలింగ్ను సుప్రీంకోర్టు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇచ్చి ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ను సమర్థించి యాభై శాతం దాటలేని లక్ష్మణ రేఖ కాదు అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. సో మరి ఇప్పుడు అరవై శాతం రిజర్వేషన్లు వచ్చినాయి. అదేవిధంగా మీరు సబ్ సబ్ కేటగరైజేషన్ చూస్తే ఎస్సీ ఎస్సీలకు సంబంధించి గతంలో మన రాష్ట్రానికి సంబంధించిన case Chennaiah versus state of ఏపీలో సుప్రీంకోర్టు ఐదుగురు బెంచ్ల ధర్మాసనం రా రాష్ట్రాలకు సబ్ కేటగరైజేషన్ చేసే అధికారం లేదన్నారు. బట్ నిన్న మొన్న ఇచ్చిన జడ్జిమెంట్ ఏంటి, మళ్ళీ వీళ్ళు చేసుకున్న అధికారం ఉందన్నారు. కాబట్టి జడ్జిమెంట్స్ అనేటివి కూడా డైనమిక్ ఉంటాయి, మారుతూ ఉంటాయి. అందుకే ఇప్పుడు బీహార్ గవర్నమెంట్ కూడా ఏదైతే పెంచింది ఉందో దాని మీద కూడా సుప్రీంకోర్టు మొన్న వీళ్ళు అప్పీల్ వెళ్తే అప్పీల్ను వాళ్ళు హైకోర్టును స్టే ఇవ్వలే కానీ బట్ అప్పీల్ అడ్మిట్ చేసింది. కాబట్టి అప్పీల్ మీద కూడా ఇంకా కొద్ది జీవం ఉంది. ఖచ్చితంగా అక్కడ కూడా సుప్రీంకోర్టులో కూడా బీహార్ గవర్నమెంట్ గెలిచే అవకాశాలు ఉన్నాయని భావిస్తున్నా. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగేది ఏంటంటే, మీరు కులగణన చేయండి, మీరు ఇచ్చినటువంటి ప్రామిస్, మీరు శిలాశాసనం మీరు మాటిస్తే కాబట్టి ఆ శిలాశాసనాన్ని అమలు చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. ఇంకా అంతకుమించి ఏం లేదు. వాస్తవానికి జనాభా దామాషా ప్రకారం అడగాల్సింది, కానీ మీరు నలభై రెండు శాతం అన్నారు కాబట్టి నలభై రెండు శాతంకి స్టిక్ అయి మనం అడుగుతూ ఉన్నాం. మరి మీరు రాబోయే కాలంలో ఇది చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఈ సెన్సస్ చేసిన తర్వాతనే మీరు ఎన్నికలకు వెళ్ళాలని చెప్పేసి అందరూ కూడా కోరుతున్నారు బీసీ సంఘాలు. మరి అదేవిధంగా ఈ సెన్సస్ చేయండి. తమిళనాడులో మనకి ఇప్పుడు చూస్తే యాభై శాతం ఓన్లీ బీసీలకు రిజర్వేషన్లు ఉన్నాయి. ఒకవేళ సుప్రీంకోర్టులో మనకు ఫేవరబుల్ జడ్జిమెంట్ రాకపోతే తమిళనాడు మోడల్లో తమిళనాడులో కూడా తొంభై మూడులో ఎప్పుడైతే తొంభై రెండులో ఇందిరా సహాని కేసులో యాభై శాతంకు మించకూడదని చెప్పి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చినప్పుడు అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి జయలలిత ఒక చట్టం చేసి పార్లమెంటుకు పంపించి పార్లమెంట్లో పివి నరసింహారావు ఇద్దరు బ్రాహ్మణులే, ఆమె ఒకటే శబ్దం చేసిపోయింది, నేను మళ్ళీ చెన్నైలో అడుగుపెట్టా యాభై శాతం రిజర్వేషన్ తీసుకోకపోరా తీసుకురాకపోతే. చెన్నైకి వెళ్ళి చెన్నై నుంచి ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీలో కూర్చొని పార్లమెంటుతో ఆమోదం చేయించి రాష్ట్రపతితో ఆమోద ముద్ర వేయించి ఆమె తిరిగి రావడం జరిగింది. సో ఆ విధంగా అనుకుంటే అనేకమైన మార్గాలు ఉన్నాయి. కానీ రాష్ట్ర ప్రభుత్వాలకు ఎందుకో బీసీల పైన ప్రేమ లేదు. మరి బీసీలు కూడా అటువైపు ఉద్యమిస్తలేరు. మరి ఇప్పుడు బీసీ చైతన్యం చాలా పెరిగింది. రాబోయే కాలంలో ఖచ్చితంగా బీసీలు ఈ విషయం పైన రాష్ట్ర ప్రభుత్వాన్ని ఖచ్చితంగా అడగాలి. అదేవిధంగా తమ హక్కులు వాళ్ళు సాధించుకోవాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎర్ర సత్యనారాయణ గారికి మీ అందరికీ కూడా.